హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి అనంతపురం జిల్లా కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు. దాదాపు ఆ రాష్ట్రంలో కలిసిపోయినట్టే ఉంటుంది. భాష, యాస కూడా ఒకేలా ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే అనంతపురం జిల్లాలో కర్ణాటక భాషల పెత్తనం నడుస్తుంది. జిల్లాలో దాదాపు అన్ని సెగ్మెంట్లలో వైసీపీ క్యాండిడేట్ల ఎంపిక వారి కనుసన్నల్లోనే జరుగుతుందంటున్నారు. మరీ ముఖ్యంగా కర్ణాటకకు దగ్గరగా ఉండే హిందూపూర్, రాయదుర్గం, గుంతకల్, ఉరవకొండ, మడసెక్కర ప్రాంతాల్లో ఆ రాష్ట్ర నేతలు ఎవరి పేర్లు సూచిస్తే వారికే వైసీపీ టికెట్లు దక్కుతున్నాయంటున్నారు. ముఖ్యంగా కర్ణాటక బీజేపీ, Congress నాయకులతో ఉన్న పరిచయాలు, ఇతర లావాదేవీలతో వైసీపీ అధినేత జగన్ వారు చెప్పిన వారికే టికెట్లు కేటాయిస్తున్నారు అంటున్నారు. ఆర్థికంగా కూడా అక్కడ నుంచి సహకారం పుష్కలంగా ఉండడంతో YCP boss local, non local అని తేడా లేకుండా ఎవరెవరినో తీసుకొచ్చి అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు అంట. కర్ణాటక కోటాలో ఇప్పటికే జిల్లాలో పలువురు నేతలకు టికెట్లు ఖరారయ్యాయి. రాయదుర్గం వైసీపీ అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి, మడశిఖర వైసీపీ అభ్యర్థి ఏరా లక్కప్ప, హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపికలకు అక్కడి పెద్దల ఆశీస్సులతోనే పోటీ చేసే అవకాశం లభించిందట. రాయదుర్గం ఎమ్మెల్యేగా కొనసాగుతున్న కాపు రామచంద్రారెడ్డికి కూడా 2009 నుంచి కర్ణాటక పెద్దలతో ఉన్న సంబంధాలతోనే టికెట్ దక్కించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆ ప్రాంత నేతలకు కాపు రామచంద్రారెడ్డికి సంబంధాలు చెడిపోవడంతో వైసీపీ టికెట్ దక్కకుండా పోయిందట. ముఖ్యంగా మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డితో కాపు రామచంద్రారెడ్డి వ్యాపార సంబంధాలు ఉండేవి. అయితే వారి మధ్య మనస్పర్ధలు రావడంతో గాలి ఎఫెక్ట్తోనే కాపుకు టికెట్ దక్కకుండా పోయిందన్న టాక్ వినిపిస్తుంది. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన దీపిక భర్త వేణుగోపాల్ రెడ్డికి కర్ణాటక Congress నాయకులతో వ్యాపార సంబంధాలు ఉన్నాయి. దాంతో అక్కడి నేతలు మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి దీపిక పేరు సిఫార్సు చేయడంతో టికెట్ వచ్చిందట. టికెట్ ఇప్పించుకోవడమే కాదు, ఇప్పుడు దీపిక గెలుపు బాధ్యతను కూడా పెదిరెడ్డి భుజానికి ఎత్తుకున్నారంటే కర్ణాటక బాబుల సిఫార్సు ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వైసీపీలో నాలుగో జాబితాలో మడకశిర వైసీపీ ఇన్ఛార్జిగా ఏర లక్కప్ప అనే కొత్త ముఖాన్ని ప్రకటించారు. ఆయన కర్ణాటక బిజినెస్ మ్యాన్ శివకుమార్ రికమెండేషన్తో వైసీపీ లిస్టులో ప్లేస్ దక్కించుకున్నారట. మడకశిర నియోజకవర్గానికి సంబంధించి కరోనా సమయంలో మడకశిర సిఐగా పనిచేసిన శుభకుమార్ ప్రస్తుతం సిఐడిలో పనిచేస్తున్నారు. chandrababu naidu అరెస్ట్ అయిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో విచారణ అధికారిగా కూడా పనిచేశారు. ఆయన ఒక ఉన్నతాధికారి సాయంతో జగన్ని కలిసి థర్డ్ లిస్టులో మడకశిర క్యాండిడేట్గా పేరు ఖరారు చేయించుకోగలిగారు. అయితే కర్ణాటక లాబింగ్ పనిచేయడంతో నాలుగో జాబితాలో శుభకుమార్ ఆశలు ఆవిరయ్యాయంట.
ఇక హిందూపూర్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన శాంతమ్మ, ఆమె గతంలో బీజేపీ నుంచి బళ్ళారి ఎంపీగా కూడా పనిచేశారు. Hindupuram sitting YCP MP Gorantla Madhav పైన పలు ఆరోపణలు రావడంతో ఆయన పక్కన పెట్టేసిన జగన్ కర్ణాటకకు చెందిన మాజీ ఎంపీని హిందూపూర్ తీసుకొచ్చారు. ఆమె మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి ప్రధాన అనుచరుడు, కర్ణాటక మాజీ మంత్రి బళ్ళారి శ్రీరాములకు స్వయానా సోదరి అవటం గమనార్హం. ఆమె తాడేపల్లి ప్యాలెస్కు వెళ్ళిన 3 గంటల్లోనే ఎంపీ టికెట్ దక్కించుకుని అందరికీ షాక్ ఇచ్చింది. కర్ణాటక నుంచి తాడేపల్లి ప్యాలెస్కి ఫోన్ వస్తే టికెట్ కన్ఫామ్ అయినట్టే అని వైసీపీ నేతలే అంటున్నారు. అందుకే ఇక సీమలో ప్రకటించాల్సిన స్థానాలు పెండింగ్లో ఉండడంతో కర్ణాటక నేతలను ప్రసన్నం చేసుకోవడానికి పాట్లు పడుతున్నారట వైసీపీ నాయకులు. అలా సాగిపోతుంది కర్ణాటకతో తాడేపల్లి అనుబంధం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.